కొలిచలం శ్రీను, ఆరే ఖమ్మం రూరల్ మండలం ఆరెకోడు గ్రామం.
ఉమ్, ఉమ్,
బాగానే కాసింది సలారు. మేము ఇంతకుముందు జూరుడిపాడు చూసాం, రెండు మూడు దుక్కులు చూసాం, చూసినాకే వేసాం దీన్ని.
ఉమ్, ఉమ్,
బాగా కాసింది, మంచిగా ఉంది తోట కూడా. ఇప్పుడు కూడా దగ్గర దగ్గర ముప్పై క్వింటాల కాయ కోసినాం. కోసినా కూడా తోట బాగా మళ్ళీ ఇంకా అరవై క్వింటాల దాకా ఉంది. పచ్చికాయ పూత అయితే బాగుంది, వేసుకోవచ్చు దీన్ని ఎవరికైనా.
ఉమ్, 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 ఉమ్,
బాగుంది తోట కూడా, కాయ కలర్ కూడా బాగుంది, నల్లి లేదు.
నల్లి లేదు, బాగుంది.
ఉమ్,
నల్లి వచ్చినా దీనికి అంత అంత పని చేయదు దీనికి, దాన్ని తట్టుకోగలిగింది ఇది.
ఉమ్.
పూత కూడా బాగా వచ్చింది ఇప్పుడు.
పూత బాగుంది,
పూత కాయ
కాయ బారెట్టుంది మొదలు.
కాయ కూడా బారుకాయ వేసుకోవచ్చు అసలు.
బాగుంది,
ఐదు అడుగులు మంచిగా ఐదు అడుగులు దాకా పెరిగిన తోట బాగుంది.
ఉమ్.
మా ఊళ్ళో ఇరవై ఐదు నుంచి ముప్పై మంది వేసారు సలార్.
బాగుంది.
అందరూ సలార్ వేసిన వాళ్ళ వరకు అయితే అందరూ బాగానే ఉందంటారు, బాగానే ఉంది అందరూ.
సలార్ విత్తనం వరకు అయితే ఎవరికి పోలేదు.
ఎవరికి
హ్మ్.
ఏరే విత్తనాలు మాత్రం నల్లి వచ్చి పోయినాయి
పోలే అసలు తోటలు, ఏరే విత్తనాలు పోయినాయి
హ్మ్.
మొత్తం. వేరే విత్తనాలు అయితే లేవు.
పోయినాయి.
హ్మ్.
సలార్ వరకు బాగున్నాయి.
హ్మ్.
కళ్ళాల మీద కాయ ఎట్లా అనిపిస్తుంది?
కళ్ళ మీద కాయ బాగుంది, తాళ్ళు తక్కువ,
బాగుంది కాయ, బాగుంది.
హ్మ్.
బాగుంది కాయ కూడా.
తోట చూడండి ఒకసారి,
ఇరవై ఐదు నుంచి ముప్పై మంది దానికి తీసుకుంటారు. తోటలు బాగానే ఉన్నాయి,
వాళ్ళే బాగున్నాయి.
ఆ!
బాగలేదనే వాళ్ళు లేరు అసలు. సలార్ వేసిన వాళ్ళు బాగలేదు మాది పోయిందనే వాళ్ళు లేరు.
ఏ నూలు
హ్మ్.
ఏ
బాధపడతారు మా చూసి,
ఆ!
నూళ్ళు అనుకుంటారు,
ఆ!
మీ అని వేయలేదని.
హ్మ్.
మెయింటెనెన్స్ తక్కువ ఎట్టుంది?
తక్కువ కూడా బాగున్నాయి తోటలు.
మెయింటెనెన్స్ తక్కువ తట్టుకోగలిగింది ఇది వాళ్ళే కూడా
ఉమ్,
అసలు పెట్టుబడి లైట్ పెట్టుబడులు కూడా సలార్ వేసినాక వాళ్ళే కూడా బాగానే ఉన్నాయి.
ఉమ్.
మనం
ఇంకోటి దీనికి ఒకటి ఉంది, మందు కట్టలు పెద్దగా ఏ అవసరం లేదు దీనికి.
పెద్దచ్చు పెట్టుకోవాలి దీన్ని, ఇంకా చిన్నచ్చు పెట్టాడు అసలు,
పెద్దచ్చు చిన్నచ్చు అయింది, ఆ చిన్నచ్చు ఏం కాదు కొద్దిగా, ఇంకా పెద్దచ్చు పెట్టుకోవాలి.
ఇంకా పెద్దచ్చు పెట్టాలి అసలు. ఇది మాది పొయ్యి కూడా మాకంత పండిందంటే ఇప్పుడు ఉన్న పరిస్థితిలో మాకు మంచి హ్యాపీ ఫుల్ అసలు.
ముప్పై మంది రైతులు పంపుల కింద పెట్టారు, అసలు కొట్టట్లే మందులు మాకాడ మాకాడ
అవును, అసలు మందు కొట్టిన వాళ్ళు కూడా ఉన్నారు ఇలా.
ఆ!
ముప్పై మంది రైతులు ఏరే విత్తనాల వాళ్ళు మందు కొట్టట్లే, పంపులు దాచిపారు ఇంకా పక్క
హ్మ్.
ఇది నల్లి పడిపోయి.
నల్లి పడిపోయి
ఇప్పుడు కొంపేల రాముల పరిస్థితి ఏంది, వాళ్ళు అన్నీ ఏంది, వాళ్ళు అన్నీ పోయిన వాళ్ళు.
హ్మ్.
ఇగో మన దారిలో వెంకాయ వెంకాయ గారు ఉంది, దారిలో రెండు
పోయినాయి, చాలా ఉన్నాయి. ఇప్పుడు వచ్చే తోటలో కూడా రెండు పోయినాయి, చూశారుగా మీరు.
హ్మ్.
తోటలు పూర్తి పోయినాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు మంచిగానే కాసింది, బాగుంది తోట.
ఉమ్,
అట్లా నల్లి వచ్చిపోయినా కూడా మళ్ళీ తిప్పుకొని మంచిగా బాగుంది, వేసుకోవచ్చు తోట.
ఉమ్, ఉమ్, ఉమ్,
కోడు ఖమ్మం రూరల్ మండలం ఆరెకోడు సలారు మొత్తం నేను ఐదు ఐదు ఎకరాలు వేసింది దీన్ని.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
ఐదు ఎకరాలు కూడా నాది బాగానే ఉంది, మంచిగానే ఉంది. మా ఊళ్ళో వేసిన వాళ్ళు అందరూ కూడా మంచిగానే ఉంది తోటలు సలార్లు అసలు అందరి.
ఉమ్, ఉమ్,
కలర్ బాగుంది, కాయ పొడుగు కూడా వచ్చింది, మంచిగా ఉంది.
ఆ, ఉమ్,
మార్కెట్లో కూడా అసలు మంచి రేటు పలుకుద్ది అసలు ఇది.
ఉమ్, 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 ఉమ్.
కాయ అంత ఉంది, తాలు అనేది లేదు, మంచిగా ఉంది.
కింద మొదలకాయ కూడా తాలుగాలి.
తా కింద కూడా తాలు కాలేదు, కాయ మంచిగా ఉంది.
ఉమ్, ఉమ్,
లేట్ అయినా ఏమైనా అసలు ఇబ్బంది లేదనమాట, దానికి ఆపు ఉంది, తాలు కాకుండా ఉంది.
ఉమ్. ఇక్కడ పడుతుంది ఇది.
అది వెళ్ళింది ఆలండు
సలార్.
ఎండిన కాయ రంగు లేదన్నా సీరనా?
వాడు వాడు మాకు ఆడి కలర్ కాయ మంచిగా, అది కాయ ఎండిన కాయ అది
రంగేంది బంగారం ఉన్నట్టుంటాయి. దీనికి ఎలా తాళిగా చూడు
లేదు అసలు,
ఇది అంటే ఏంటంటే కింద పసుపు పడి ఉంటాయి కొద్ది గొప్ప పచ్చి పచ్చికాయ వేస్తారు కదా దోరకాయ.
అసలు ఉండదు
చూసుకో, ఇట్లా తిప్పేయాలి ఒకసారి మధ్యాహ్నం ఎలా క్వాలిటీ
అసలు. నీకు కాయ కూడా మంచిగా వచ్చింది అది దీనికి
క్వాలిటీ చూడొస్తుంది.
ఎర్రగాను.
ఇంకా లేతకాయ కోదు, ఫుల్ కలర్ వచ్చినా కొయ్యాలి కానీ.